హలో అండి, welcome to our channel. ఏదో స్వీట్ చేశాను అనుకుంటున్నారా? నేనైతే కేసరి బాత్ రెడీ చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. నాకైతే స్వీట్స్ చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ఒక్క ఫుల్ గ్లాస్ పెద్ద గ్లాస్కి సుజీ రవ్వ తీసుకున్నాను. అలానే డ్రై ఫ్రూట్స్ అయితే చాలా ఉంటేనే టేస్టీగా ఉంటుంది స్వీట్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి అందులో ఒక గంట వరకు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేపేసుకోవాలి. లైట్ గోల్డ్ కలర్ వస్తూనే పక్కన ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులో ఇంకా నెయ్యి మిగిలి ఉంటుంది కదా, అది బాగా హీట్ అయిన తర్వాత రవ్వ వేసేయాలి. రవ్వ వేసినప్పుడు చూసారా ఎలా నురుగొచ్చిందో, అలా అంత హీట్లో ఉండాలి నెయ్యి. రవ్వ మంచి సువాసన వచ్చేంత వరకు బాగా వేపేసుకోవాలి. దీనికి కావాల్సింది ఒక్క గ్లాస్ రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ షుగర్ తీసుకోవాలి. పక్కన మనము స్టవ్ మీద బౌల్ పెట్టేసి అందులో ఒక గ్లాస్ షుగర్ వేసేసి అందులో అలానే 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేసుకొని షుగర్ మొత్తం బాగా కరిగేలాగా స్టవ్ని ఫుల్ ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. అలానే ఇందులో యాడ్ చేయాలి ఇలాచీ పౌడర్ని. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాం. బాగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం పక్కన వేయించి పెట్టుకున్నాం కదా రవ్వ, అందులోకి వేసుకుంటూ ఈ వాటర్ని బాగా మిక్స్ చేసుకోవాలి, ఉంటలు లేకోకుండా. ఇలా బాగా ఉడికించుకు వాటర్ అంతా ఇంకిపోయి బాగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి మనము డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసుకోవాలి. అలానే లాస్ట్లో 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది లాస్ట్లో వేస్తేనే నెయ్యి. మన టేస్టీ కేసరి బాత్ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందంటే, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. వెంటనే వెళ్ళి ట్రై చేయండి. అలానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ఓకే అండి, బాయ్ బాయ్.